శ్రద్ధ, సబూరితో నా నామాన్ని ప్రతిక్షణం స్మరిస్తూ ఉండు. నా పైన పూర్తి నమ్మకాన్ని ఉంచితే ఎప్పటికీ నీకు తోడుగా నీడగా నీ వెంటే నడుస్తాను. ఈ నా సందేశాన్ని నీవు విన్నావు అంటే నీ అంత అదృష్టవంతులు ఇంకెవరూ లేరనే చెప్పాలి. నేను చెప్పే ఈ మాట పూర్తిగా యథార్థం. నీవు నన్ను ఎంచుకోలేదు బిడ్డా, నేనే నిన్ను నా బిడ్డగా స్వీకరించాను. నిన్ను సంతోషంగా ఉంచడమే నా పూర్తి బాధ్యత. అలాగని దుఃఖానికి దగ్గర చేసే వ్యక్తులకు, పరిస్థితులకు నిన్ను దూరంగా ఉంచుతాను. ఆ నిమిషం నీవు బాధపడ్డా సరే, సంతోషకరమైన జీవితాన్ని నీకు అందించేందుకే నేను అహర్నిశలు ప్రయత్నిస్తూనే ఉన్నాను. ఆ దిశగా నా అడుగులు వేస్తూనే ఉంటాను. నేను నీకు చెప్పాలనుకున్నది ఒకటే, నీవు ఏ దానికి బాధపడి చింతించవలసిన అవసరం లేదు. ఏ సమయంలో ఏది నీకు అందివ్వాలో అది పూర్తిగా నాకు తెలుసు. నీ జీవితంలో ఒక చిన్న విచారకరమైన సంఘటన జరిగింది అని నన్ను దూరం పెట్టవద్దు. నేను నీకు ఏమీ చేయలేదు, నేను నీతో లేను అన్న అనుమానం నీ మనసులోకి ఎప్పటికీ రానివ్వకు. నీకు ఎప్పుడు ఏది ఇవ్వాలో ఏది ఇవ్వకూడదో నాకు బాగా తెలుసు. ఏది జరిగినా అది నీ మంచి కోసమే జరుగుతుంది. నేను చెప్పే ఈ విషయం ఈరోజు నీకు అర్థం కాకపోవచ్చు, నా పైన కోపం కూడా కలగవచ్చు. భవిష్యత్ కాలంలో ఎంత మంచి నీ జీవితంలో జరిగిందో తప్పకుండా నీవే అర్థం చేసుకొని ఆనందపడతావు. Baba, నీవు చెప్పినట్లు ఆ రోజు అలా జరిగి ఉంటే నేను చాలా బాధపడేవాణ్ణి. అలా జరగనందుకే నేను ఈరోజు సంతోషంగా ఉన్నాను Baba అని నీవు చెప్పుకునే రోజు ఆ సందర్భం తప్పకుండా వచ్చి తీరుతుంది. కొన్ని వందల వేల సార్లు నాకు కృతజ్ఞతలు కూడా తెలుపుకుంటావు. ఇక నుండి అయినా నీ మనసులో ఉన్న సందేహాలను పక్కన పెట్టి మనసును ప్రశాంతంగా ఉంచుకొని నా పైన పూర్తి నమ్మకంతో నీ జీవిత ప్రయాణాన్ని కొనసాగించు. నా చేతిని పట్టుకున్న నీకు ఎన్నో విజయాలను, అద్భుతాలను చూపిస్తాను. నీ జీవితాన్ని పూల బాటగా మార్చుకోవాలన్నా లేదా ముళ్ళ బాటలా మార్చుకోవాలన్నా పూర్తిగా నీ చేతుల్లోనే ఉంది. నేను అందమైన దారిని మాత్రమే చూపించగలను. నా చేతిని పట్టుకొని నడవాల్సిన బాధ్యత పూర్తిగా నీదే. మనసు చెప్పింది కదా అని ముళ్ళదారిలో ప్రయాణిస్తే నేను ఏమీ చెయ్యలేను. కాలం ఎన్నో ప్రశ్నలకు సమాధానం చెబుతుంది, మరెన్నో చిక్కుముడులను వాటి గుట్టులను కూడా విప్పుతుంది. అలాగే నీకున్న ఎన్నో ప్రశ్నలకు, సందేహాలకు తప్పకుండా కాలం నీకు అర్థమయ్యేలా అన్నిటికీ సమాధానం చెప్పి తీరుతుంది. నీ చేతిని పట్టుకొని నడుస్తున్నాను. విజయం వైపు ధైర్యంగా అడుగులు ముందుకు వెయ్యి. ఎన్నో విజయాలు, మరెన్నో అద్భుతాలు నీ వద్దకు చేరబోతున్నాయి. వాటన్నిటినీ అందిపుచ్చుకోవడానికి సిద్ధంగా ఉండు. నీకు అంతా శుభమే జరుగుతుంది.